ప్రార్థనా పత్రిక, శుక్రవారము 7/6/2024. సమాచార వ్యవస్థ యొక్క ఆధారము. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 47వ వచనము. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. సాక్ష్యాలను చూపిస్తూ ఉన్నప్పుడు, చేస్తున్నప్పుడు మీరు మీ దృష్టిని కోల్పోకూడదు. ఇది చిన్న విషయం అయినప్పటికీ గొప్ప కార్యములు తలెత్తుతాయి. మీ దగ్గర ఆధారాలు ఉన్నంత వరకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే. ఎందుకు 40 రోజులు ఉండాలి? మార్కు యొక్క మేడగదిలో శిష్యులు 10 రోజులు ఎందుకు తీవ్రంగా ప్రార్థించారు? మీకు కూడా ఆ అనుభవాలు కావాలి. ఆదిమ సంఘము యొక్క విశ్వాసులు అపోస్తలుల బోధలను స్వీకరించారు. కేవలం ప్రార్థనపై మాత్రమే దృష్టి పెట్టారు మరియు ప్రతిరోజు సమావేశమయ్యారు. వారిలాగే మీరు కూడా ఏకాగ్రత కలిగి ఉండాలి. ఆదివారం 30 నిమిషాల సందేశాన్ని వినడం ద్వారా పిల్లలను మార్చలేరు. అందుకే వారు ప్రతిరోజు సమావేశమయ్యే విధంగా సువార్త పని పాఠశాలలు మరియు కిండర్ గార్డెన్లు చాలా ముఖ్యమైనవి. ఆ అపురూపమైన అవకాశంలో బిడ్డను ఇతర అవిశ్వాసులకు అప్పగించడం అంటే ఆ బిడ్డను చంపినట్లే. ఆ కారణంగా శుక్రవారం, శనివారం మరియు ఆదివారం తల్లిదండ్రుల శిబిరం మరియు కుటుంబ శిబిరం తప్పనిసరిగా నిర్వహించాల్సిన అత్యవసర విషయాలు. అంతేకాకుండా సంఘము యొక్క దృష్టి 3 ప్రాంగణాలను చేయడమే. వీటిని ముందుగానే ప్రారంభించాలి. అప్పుడు సింహాసన సమాచార వ్యవస్థతో ఏమి చేయాలి? 1, ముందుగా సమాచార వ్యవస్థ పిల్లలు వీటిని ముందుగానే గ్రహించేలా చూస్తుంది. చిన్నప్పటి నుండి పిల్లలు వాక్యాన్ని విని ముద్రించబడినప్పుడు వారు ముందుగానే గ్రహిస్తారు. ముందుగానే గ్రహించడం అన్నది ఏడుగురు శేషము యొక్క లక్షణం. వారు ముందుగానే చేసినందున ప్రతిదీ వారి CVDIPలోకి మార్చబడింది. 2, సమాచార వ్యవస్థ యొక్క ఆధారము. 237 గురించి అన్నీ తెలుసుకునే సాక్ష్యం ఉన్న సాక్ష్యాధారాల సమాచార వ్యవస్థ శక్తివంతమైన దేశాల రాజుల ముందు నిలబడే లక్షణం కలిగి ఉంది. ప్రపంచమంతటా సువార్త వెలుగు ప్రకాశింపజేయడానికి దేవుడు సమాచార వ్యవస్థలను సిద్ధం చేశాడు. శేషము కూడా రాజుల ముందు ఉంచబడతారు. 3, సమాచార నిర్దిష్ట సమయము. మీరు పిల్లలతో పఠన ఫోరంలను కలిగి ఉండాలి మరియు సువార్త దృష్టిలో వారితో గొప్ప వ్యక్తులను విశ్లేషించండి. మీరు త్రిత్వమును గురించి వారికి బోధిస్తే 3 విందులు, ఆరాధన మరియు ప్రార్థన, అప్పుడు మాత్రమే ప్రత్యేకత మరియు పునఃసృష్టి వారికి ప్రసారం చేయబడుతుంది.
ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పిల్లలను 24, 25 మరియు శాశ్వతత్వం వైపు నడిపించాలి. అలా చేయడం ద్వారా దేవుడు ఇచ్చిన ముఖ్యమైన ప్రార్థన అంశాలు సృష్టించడం ప్రారంభమవుతాయి. 7 దుర్గముల ప్రార్థనకు సంబంధించి 24 గంటల ప్రార్థన చేయడం ద్వారా సమాధానాలు వెలువడతాయి మరియు స్వస్థత వైపు ఏకాగ్రత ఏర్పడుతుంది. అంతిమంగా పిల్లలు సమావేశంగా మారడం జరుగుతుంది. వీటిని నేటి శేషమునకు వర్తింపజేయాలి. ఈ అక్షరములను సరదాగా మరియు ప్రోత్సాహకరంగా తెలియజేయడం ద్వారా ప్రపంచ సువార్త ప్రచారంలో వారే ముఖ్యులని పిల్లలు గ్రహించడంలో సహాయపడండి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవ, ఈ గొప్ప మరియు అత్యంత ఆచరణాత్మక సమయాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ప్రారంభించి ప్రతిదీ పునరుద్ధరించబడవచ్చు. దయచేసి నన్ను, నా కుటుంబాన్ని, నా కుటుంబ శ్రేణిని, నా సంఘమును పునరుద్ధరించండి మరియు శేషమును పునరుద్ధరించే ఆశీర్వాదాన్ని నాకు ఇవ్వండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.